Hi hello everyone, welcome back to our channel. So మేమైతే మేడారం జాతరకి అయితే వెళ్తున్నాము. సో జాతర అంటే జాతర టైంలో కాకుండా ఒక 5 డేస్ ముందే మేమైతే జాతరకైతే వెళ్ళాము. సో వెళ్ళే ముందు మేము అన్నీ కూడా ప్యాక్ చేసుకున్నాము. అక్కడ ఫుడ్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన డిషెస్ అన్నీ కూడా ఇలా ప్యాక్ చేసేసుకున్నాము. అక్కడ మనకు రెంట్ కూడా ఇస్తారనమాట. బట్ ఏంటంటే కొంచెం కాస్ట్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి తీసుకెళ్తే బెటరు. సో ఒక జండు బామ్ తీసుకెళ్ళాను. ఇంకా కొంచెం మస్కిటోస్ అక్కడ ఎక్కువ ఉంటే కొంచెం ఇబ్బంది పడుతుందేమో అని చెప్పేసి ముందు జాగ్రత్తగా అయితే అన్నీ తీసుకొని వెళ్ళాము. అన్ని గ్రాసరీ కూడా మేము ప్యాక్ చేసేసుకున్నాము. అక్కడ కూడా దొరుకుతున్నాయి, బట్ కాస్ట్ అనేవి ఫుల్ ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్తున్నాను. మాది నైట్ జర్నీ ఉంది. ఇంకా నైట్ జర్నీ టైంలో ఇంకా పిల్లలు పడుకోవడానికి చాలా ఇబ్బందిగా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు కదా. సో వాళ్ళ కోసం నేనైతే ఒక చిన్న బెడ్ అయితే ఆర్డర్ చేశాను అనమాట కార్లో. అంటే మనం ఎటైనా నైట్ జర్నీ చేసేటప్పుడు ఫ్యామిలీస్తో వెళ్ళేటప్పుడు కొంచెం పిల్లలకు నిద్రపోవడానికి కొంచెం కంఫర్టబుల్ లేకపోతే వాళ్ళు చిరాకు చిరాకు చేసేస్తారు. సో అందుకే నేను ఇంకా వాళ్ళ కోసం ఒక చిన్న బెడ్ అయితే ఆర్డర్ చేశాను. ఇంకా మా హస్బెండ్ మా బాబు ఇద్దరు చెక్ చేస్తున్నారు అనమాట. నేను ఈ బెడ్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు చాలా డౌట్స్ ఉండే అనమాట. అంటే మన కార్కి తగ్గట్టు సైజ్ అనేది ఎలా సెలెక్ట్ చేసుకోవాలో నాకు అర్థం కాలేదు. బట్ రిటర్న్ ఆప్షన్ అయితే ఉంది. ఒకవేళ కరెక్ట్ సైజ్ లేకపోతే రిటర్న్ చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా ఆర్డర్ అయితే చేశాను. బట్ మా కార్కి అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది. మా పిల్లలు కూడా హాయిగా పడుకున్నారు. ఇంకా మా బాబు మా హస్బెండ్ ఇద్దరు కూడా ఇంకా అందులో ఎయిర్ అయితే నేను ఫిల్ చేస్తున్నారనమాట. చాలా ఈజీ ప్రాసెస్. మనం హెయిర్ని ఇలా ఫిల్ చేసుకొని ఇంకా బ్యాక్ సైడ్ బెడ్ లాగా మనం పెట్టేసుకోవాలి. ఇంకా చక్కగా ఇద్దరు పిల్లలైతే పడుకోవచ్చు. మా పిల్లలైతే హాయిగా నిద్రపోయారు. మాకు అసలు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేరనమాట. నాకైతే చాలా నచ్చింది. మనం ఎటైనా జర్నీ చేసే టైంలో చాలా యూజ్ అవుతుంది. సో లగేజ్ అంతా ప్యాక్ చేసి ఇంకా హాల్లో అయితే పెట్టేశాను. ఇంకా మేము కరెక్ట్గా నైట్ 9:30కి అట్లా బయలుదేరాము. సో మా పిల్లలు ఆడుకోవడానికి ఇంకా బ్యాట్ కూడా తీసుకొని వెళ్తున్నారు. సో మధ్యలో మాకు ఇంకా ఎక్కడైనా ఇబ్బంది అవుతే ఏమన్నా తినడానికి స్నాక్స్ లాగా ముందుగానే పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రూట్స్ అండ్ మురుకులు, బిస్కెట్స్ అలా. సో లగేజ్ అయితే ఎక్కువగా అయిపోయింది. సో ఇంకా కార్లో ఎలానో మేము ఇంకా సెట్ చేసేసాము. మేడారం వెళ్తున్నాం అనేసి గ్రీన్, రెడ్, ఎల్లో బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాము.
ఈరోజు మేము మేడారం ట్రిప్ సెకండ్ టైం వెళ్తున్నాం గైస్. మీరే బ్లాగ్ మొత్తం చూడండి.
ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా లిఫ్ట్లో కిందికైతే వెళ్తున్నాను. సో మేడారం అంటేనే ఒక అద్భుతము, చాలా ఇష్టము మాకు మేడారం ట్రిప్ అంటే. సో ఇప్పటికీ మేము 3-4 టైమ్స్ వెళ్ళామన్నమాట మేడారంకి. సో వెళ్ళిన ప్రతిసారి మేము ఇంకా నైట్ టైమే స్టార్ట్ అవుతాము. సో మేము ఎటైనా లాంగ్ ట్రిప్స్కి ఇంకా టెంపుల్స్కి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే కార్కి పూజ చేస్తాము. కార్కి పూజ చేసే ముందు వినాయకునికి పూజ చేసి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టేసి ఒక కొబ్బరికాయ అయితే కొడతామన్నమాట. కొంచెం లాంగ్ జర్నీ మంచి సేఫ్గా వెళ్ళాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఫస్ట్ కొబ్బరికాయ అయితే కార్కి కొట్టి ఇంకా స్టార్ట్ అవుతామన్నమాట.
చాలామంది మన తెలంగాణలో మేడారంకి వెళ్ళే ముందు సో ఇంట్లో సమ్మక్క సారలమ్మ తల్లులకైతే ఓడిబియ్యం పోసేసి ఎదుర్కోలిచ్చి పూజ చేసుకొని మేడారంకి అయితే స్టార్ట్ అవుతారనమాట. సో మాకైతే అలాంటి ప్రాసెస్ అయితే ఏం లేదు, ఇంకా నార్మల్గానే వెళ్తాము. సో వెళ్ళే ముందు చిన్న కార్కి అయితే పూజ చేసుకుంటాము. ఇంకా ఇంట్లో నార్మల్గా దీపం అయితే పెట్టేసుకుంటాం అన్నమాట. మన తెలంగాణ కుంభమేళం అంటే మేడారం జాతరనే. అసలు మేడారం జాతర అంటే ఒక అద్భుతము, మాకు చాలా ఇష్టము. ఎవ్రీ ఇయర్ వెళ్తాము. లాస్ట్ ఇయర్ అయితే మినీ జాతరకి వెళ్ళాము, ఇంకా ఇప్పుడైతే పెద్ద జాతరకు. ఇంకా పెద్ద జాతర కంటే ఒక 5 డేస్ ముందే వెళ్తున్నాము. అంటే చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది జాతర టైంలో అనేసి ముందుగానే వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలు మంచిగా బెడ్ అయితే సెట్ చేయగానే హాయిగా ఎక్కగానే ఫస్ట్ పడుకున్నారనమాట. మాకు ఎక్కడ ఇబ్బంది పెట్టలేరు. ఇంకా ఈ బెడ్ లేకపోతే ఊరికే నిద్రపోయే వరకు మాకు ప్లేస్ లేదు అనేసి ఇద్దరు గొడవ పడేవాళ్ళు అనమాట.
జై సమ్మక్క సారక్కకి సమ్మక్క సారక్కకి
జై. జై. జై.
ఎలా ఉంది? కంఫర్టబుల్ ఉందా ఇప్పుడు నీకు? ఉందా?
యా.
ఇంకా రింగ్ రోడ్ పైన ఇంకా మా కజిన్స్ ఫ్యామిలీని అయితే మీట్ అయ్యామన్నమాట. ఇంకా వాళ్ళు మేము ఇద్దరం కలిసి ఒకటేసారి స్టార్ట్ అయ్యాము. ఇంకా వాళ్ళ పిల్లలు మా పిల్లలు కలిస్తే ఇంకా ఒకటే అల్లరి. సో పిల్లలు అన్నప్పుడు అల్లరి ఇంకా మామూలే. ఇంకా వాళ్ళతోనే మాకు ఇంకా హ్యాపీనెస్. సో మా పిల్లలు కలిస్తే ఇంకా అల్లరి మామూలుగా ఉండదు కదా. ఇంకా వాళ్ళతో కలిపి ఒక పిక్ అయితే తీసుకున్నాము. ఇంకా కాసేపు అలా ఒక 15 మినిట్స్ అలా మాట్లాడుకున్నాము. అంటే ఎలా ట్రావెల్ చేయాలి ఏంటి అనేసి కొన్ని మెయిన్ మెయిన్ టాపిక్స్ అయితే మాట్లాడుకున్నాము. ఇంకా నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిస్తే మామూలుగా ఉండదన్నమాట మా మాటలు. ఫస్ట్ ఏంటంటే మేము ఫుడ్ కావాల్సినవి అన్నీ కరెక్ట్గా ప్యాక్ చేసుకున్నామా లేమా, ఇంకెక్కడైనా ఏమైనా మర్చిపోయామా లేమా అనేసి అలా కొన్ని అయితే మాట్లాడుకున్నాం. మేడారం జాతర స్పెషల్గా సమ్మక్క సారలమ్మ గాజులు అయితే వేసుకొని చూపిస్తున్నాము వీడియోలో. ఇంకా 11:30 అవుతుంది, ఇంకా స్టార్ట్ అయిపోయాము. పిల్లలు కూడా ఇంకా బ్యాక్ సైడ్ బెడ్ పైన హాయిగా పడుకున్నారు, ఏ డిస్టర్బ్ లేకుండా. ఇంకా నాకు కూడా నిద్ర వచ్చింది కానీ నేను పడుకోలేను. ఇంకా నైట్ టైం జర్నీలో నేను నైట్ అసలుకే పడుకోను అనమాట. ఇంకా మా హస్బెండ్ డ్రైవింగ్ చేస్తారు కదా, ఇంకా తనకి ఎక్కడైనా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా నేను అసలుకే పడుకోను. సో ఇంకా తనకు నిద్ర రాకుండా ఉండడానికి మధ్యలో మధ్యలో ఎక్కడైనా వెహికల్ ఆపేసి అలా టీ అయితే తీసుకున్నారు. 1:30 2 o'clock అయితే గట్టమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ మేడారంకి వెళ్ళే ముందు గట్టమ్మ టెంపుల్కి వచ్చేసి ఇక్కడైతే మొక్కి కొబ్బరికాయ అయితే కొడతారనమాట. ఇక గట్టమ్మ టెంపుల్కి వచ్చే వరకు 2 అయింది అనుకుంటా టైం. ఎగ్జాక్ట్గా టైం అయితే తెలియదు కానీ 2 అయింది. అసలుకే చలి మాత్రం మామూలుగా లేదు, ఫుల్ చలి ఉంది. ఇంకా చలి అసలుకే ఉండదేమో అనేసి నేను స్వెటర్ కూడా తీసుకొచ్చుకోలేను. ఇంకా మా పిల్లలకు మా హస్బెండ్ వాళ్ళకు తెచ్చాను కానీ ఇంకా నేను మాత్రం తెచ్చుకోలేను, చలి ఉండదు కావచ్చని. కానీ చలి మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది ఆ రోజు.
అయిపోయినట్టునే.
ఇంకా గట్టమ్మ టెంపుల్లో మొక్కి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అసలు చలి అయితే కంట్రోల్ అవ్వలేకపోయాను. ఇంకా నేను మా హస్బెండ్ స్వెటర్ అయితే వేసేసుకున్నాను అనమాట కార్లోని. ఇంకా మా పిల్లలు బ్యాక్ సైడ్ అయితే పడుకున్నారు. సో మేమైతే మేడారంకి రీచ్ అయ్యే వరకు అంటే 3:30 అయింది. బట్ ఏంటి అంటే అక్కడ వెహికల్స్ని మాత్రం అలో చేయలేరనమాట మేడారం లోపలికి. సో మేము మేడారంకి రీచ్ అయ్యే వరకు అంటే 3:30 అయింది నైటు. సో ఇంకా మేమున్న రూమ్కి వెళ్ళడానికి 6:30 అయింది. సో ఈ టైంలో అయితే చాలా సఫర్ అయిపోయామన్నమాట. ఒక సైడ్ చాలా చలి, మళ్ళీ ట్రాఫిక్ కూడా ఎక్కువనే ఉంది. మేబీ మేము ఏమనుకున్నామంటే జాతర టైంలో వెళ్తలేం, ముందే వెళ్తున్నాం కదా, సో అంత ఎక్కువ ట్రాఫిక్ ఉండదు, సో ఈజీగా వెళ్ళిపోవచ్చు అనుకున్నాం. కానీ చాలా అంటే చాలా వరకు ట్రాఫిక్ ఉంది. ఆ ట్రాఫిక్ చూసేసరికి నేను అసలుకి వీడియో కూడా నాకు తీయాలి అనేసి మైండ్ కూడా థాట్ కూడా రాలేదన్నమాట, అంత ట్రాఫిక్. బట్ మేడారం అయితే చాలా అంటే చాలా బాగుంది. సో నైట్ టైం మొత్తం అసలు ఎక్కడివి అక్కడ లైట్స్ చాలా బాగా చేశారనమాట డెవలప్మెంట్ అయితే. మేము రెంట్కి తీసుకున్న రూమ్ హౌస్కి రూట్ అనేది వేరే అనమాట. బట్ మమ్మల్ని పోలీస్ వాళ్ళు వేరే రూట్లో పంపించేశారనమాట పార్కింగ్ ప్లేస్కి. ఇంకా పోలీస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము. ఇంకా మాకు రెంట్ ఇచ్చిన అంకుల్ అయితే ఇంకా మా కోసం నైట్ 3:30కి వచ్చారనమాట మమ్మల్ని తీసుకెళ్ళడానికి. ఇంకా పోలీస్ వాళ్ళకి చెప్పారు, ఇంకా మా బంధువులు ఇంకా వాళ్ళు పంపించండి అంటే పంపించేశారు. సో ముందు బైక్ పైన వెళ్తున్నాడు చూడు, ఆ అంకులే అనమాట, రెంట్కి ఇచ్చారనమాట మాకు. ఇంకా వెళ్ళగానే సో ఆంటీ అయితే ఇంకా హౌస్ మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసింది. సో ఇంకా మేము ఏమేమి తెచ్చుకున్నామో లగేజ్ అవన్నీ కూడా పెట్టేసుకున్నాము. ఇంకా అప్పుడు మేము కొత్తగా చిన్న స్టవ్ తీసుకున్నాం అనమాట. సో వెంటనే ఇంకా పాలు పొంగిచ్చేసాము. ఇంకా ఆంటీ అక్కడ ముగ్గేస్తే ఇంకా మీరు కూడా వేయండి అంటే నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఇంకా మంచిగా ముగ్గు కూడా వేసేసాము. చాలా బాగా అనిపించింది అనమాట. లాస్ట్ ఇయర్ మేము ఈ హౌస్కే రెంట్కి తీసుకొని వచ్చామన్నమాట. అందుకని అంకుల్ వాళ్ళ నెంబర్స్ తీసుకొని ఇంకా మేము జాతరకు వెళ్ళే ముందు వీళ్ళతో మాట్లాడి మేము ముందే బుక్ చేసుకున్నాము. బట్ ఏంటి అంటే పోలీస్ వాళ్ళు అయితే మేడారం లోపలికైతే అలో చేయట్లేరు అనమాట. సో చేస్తే బాగుంటుంది. చాలా వరకు అయితే అక్కడ అందరూ పార్కింగ్ సైడే ఉండిపోయారు. ఇంకా మా బంధువులు అని చెప్పేసి మాకు రెంట్ ఇచ్చిన అంకుల్ మా కోసం వచ్చి తీసుకొచ్చారు కాబట్టి మేము ఇంకా ఇక్కడికి వచ్చాము. మేమైతే 100% అనుకున్నాము ఇంకా పార్కింగ్లోనే ఎక్కడనో ఉండిపోవాల్సి వస్తుంది అనేసి. బట్ ఇంకా మాకు లోపలికి అలో చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. ఇంకా ఫస్ట్ రాగానే ఇంకా మా వాళ్ళనైతే పడుకోమని చెప్పాము. ఇంకా నైట్ అంతా డ్రైవింగ్ చేశారు కదా, కొంచెం అలసిపోయి ఉంటారు, మీరు పడుకోండి, మేము టిఫిన్స్ రెడీ అయ్యాక లేపుతామని చెప్పాము. సో మాకు రెంట్కి ఇచ్చిన హౌస్ అనమాట ఇదంతా, ఇండిపెండెంట్ హౌస్, చాలా బాగుంటుంది. సో ముందు ఒక రూమ్ ఉంది, ఆ రూమ్ అయితే వేరే వాళ్ళకైతే రెంట్కి ఇచ్చారంట. సో మాకైతే బ్యాక్ సైడ్ ఇచ్చారు. ఇంకా బ్యాక్ సైడ్ 2 రూమ్స్ మాకు ఇచ్చారు. బయట అంతా వరండా ఖాళీ ఉంది కదా, సో అక్కడైతే వంటలు అయితే చేసుకున్నాము. చాలా బాగుంటుంది అనమాట హౌస్ చూడడానికి, మంచి ప్లేస్, ఇంకా పిల్లలు కూడా మంచిగా ఆడుకోవచ్చు. ఇంకా కొత్త స్టవ్ కదా చిన్నది, ఇంకా ఫస్ట్ పాలైతే పొంగిచ్చేసామన్నమాట నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి. ఇంకా పాలు పొంగిచ్చేసి ఇంకా టీ అయితే పెట్టాము. ఇంకా సో ఆ రోజు ఇంకా ఫ్రైడే వసంత పంచమి ఉంది. ఇంకా మంచి మేడారంలో పాలు పొంగించామనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. ఇంకా టీ పెట్టేసుకొని ఇంకా నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి టీ అయితే తాగేసాము. సో మాకైతే హౌస్ రెంట్ ఇచ్చిన ఆంటీ, సో ఆంటీ కూడా టీ పెట్టేసి ఇచ్చామన్నమాట. సో ఆంటీ మేము అలా ఒక 10 మినిట్స్ వరకు అయితే కబుర్లు చెప్పుకున్నాము. సో ఆంటీ కూడా మాతో చాలా ఫ్రీగా ఉండిపోయింది. సో ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది మా వంటల ప్రాసెస్ అనమాట. సో ఆ రోజు మార్నింగ్ మేము పూరి చేసుకున్నాం టిఫిన్ లాగా. సో మా పెద్ద ఇద్దరు పిల్లలు పడుకున్నారు, చిన్నపిల్లలు అయితే అసలుకి పడుకోలేరు. ఇంకా మేము టిఫిన్ చేస్తే మా దగ్గరకు వచ్చి మీకు హెల్ప్ చేస్తామనేసి వచ్చేసారు. సో వాళ్ళకైతే గ్లాస్లో మిల్క్ పోసి ఇచ్చాము. ఇంకా ఆ రోజు మార్నింగ్ టిఫిన్ పూరి ప్లస్ మన శనగపిండితో చేస్తాం కదా కర్రీ, సో ఆ కర్రీ అనమాట. ఇంకా మా ఫ్రెండ్ కర్రీ ప్రిపేర్ చేసింది, నేనేమో పూరి ప్రిపేర్ చేసేసాము. ఫస్ట్ మేము 4 మెంబర్స్ తినేసామన్నమాట టిఫిను. తర్వాత ఇంకా మా వాళ్ళను లేపాము. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాళ్ళకు కూడా ఇంకా పూరి టిఫిన్ పెట్టేసి ఇంకా నెక్స్ట్ జంపన్న వాగుకి ఇంకా స్టార్ట్ అయిపోతాము. సో మేమున్న రూమ్కి జంపన్న వాగుకు కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అనమాట. చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. సో ఏ వెహికల్లో కూడా వెళ్ళలేమన్నమాట. వెహికల్స్ అయితే లోపలికి అలో లేదు. జస్ట్ అంటే ఆటోలు అనమాట, అవి అలో చేస్తున్నారు. అది కూడా లోకల్ ఆటోస్నే అలో చేస్తున్నారు. ఇంకా మేము చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అన్ని షాప్స్ అనమాట సైడ్కి, అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము జంపన్న వాగుకి. లాస్ట్ ఇయర్ మినీ జాతరకు వచ్చినప్పుడు జంపన్న వాగులో అసలు వాటర్ లేకుండే, ఇంకా అప్పుడు మిస్ అయిపోయాము జంపన్న వాగుకి వెళ్ళడానికి. బట్ ఈసారి అయితే ఫుల్ వాటర్ ఉందన్నమాట. ఇంకా మంచిగా ఎంజాయ్ చేద్దాం అనేసి ఇంకా జంపన్న వాగుకి అయితే వెళ్తున్నాము. సో మేము వెళ్ళిన రోజు కూడా క్రౌడ్ చాలా ఎక్కువగానే ఉంది. సో ఇంకా మెయిన్ ఏంటంటే పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి ఇట్లా క్రౌడ్ ఎక్కువగా ఉన్న ప్లేస్లో. మా పిల్లల ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా లేదనమాట. సో జంపన్న వాగులకి వెళ్ళగానే ఇంకా వాళ్ళు అసలుకే ఆగడం లేదు, అంతగా ఎంజాయ్ చేశారు. వాళ్ళ హ్యాపీనెస్ అసలుకి వేరే లెవెల్, అంత హ్యాపీగా ఫీల్ అయిపోయారు.
ఏ బిట్టు జాగ్రత్త.
మునుగు మునగండి, భయపడుతుంది, మునగండి. ఇంకా మా వాళ్ళకి చెప్తున్నాము వాటర్లో మునిగండి అని చెప్పేసి, బట్ వాళ్ళు ఎందుకు మునగట్లేరు అనేసి మాకు అప్పటి వరకు అసలు ఐడియా, థాట్ అనేది రాలేదనమాట.
మేము వెళ్ళి స్నానం చేసేదాకా మాకు తెలియలేదు. అక్కడ వాటర్ అనేది కొంచెం కాళ్ళ వరకే ఉంది కదా, సో మనకు మునగడానికి రాలేదు. మాకు అప్పుడు అర్థం కాలేదన్నమాట. బట్ మేము స్నానానికి వెళ్ళినప్పుడు మాకు అర్థమైంది. ఇంకా మేము లోపల వరకు అయితే వెళ్ళలేము, కొంచెం లోపల వరకు వెళ్తే ఈజీగా మునిగేయచ్చు. బట్ ఏంటంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంకా కొంచెం లోపల వరకు అంటే వెళ్తే ఇబ్బంది అనేసి ఇంకా మేము కొంచెం ఫస్ట్ అంటే కార్నర్ సైడే స్నానాలు చేసామన్నమాట. కానీ జంపన్న వాగులో అయితే ఆ ఎంజాయ్మెంట్ అయితే వేరే లెవెలు, అసలు ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. బట్ ఏంటంటే పిల్లలతో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇట్లాంటి వాగులకు వెళ్ళి స్నానాలు చేసినప్పుడు పిల్లల్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలన్నమాట. పిల్లలకు అసలు ఏం తెలియదు కదా, సో వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, చెప్పాలి అనమాట. మా పిల్లలు అయితే అస్సలు ఆగలేరమ్మ, అసలు పిల్లల పిడుగులా అనిపించింది. ఇంకా ఫస్ట్ టైం కదా వాళ్ళు జంపన్న వాగులో స్నానం చేయడము, సో వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిపోతున్నారు. ఇంకా నేను నా ఫ్రెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. అసలుకే చెప్పాలంటే మాకు జంపన్న వాగులో నుంచి అసలు రావాలని కూడా అనిపించలేదన్నమాట, అంత బాగా అనిపించింది. సో ఒక 20-30 మినిట్స్ వరకు అయితే అట్లా స్నానాలు అయితే చేసాము. స్నానాలు చేయడం కంటే ఎక్కువ ఆడుకునుడే ఉందన్నమాట పిల్లలతోని. ఇంకా పిల్లల్ని చూసుకోవడానికే మాకు టైం సరిపోయింది. సో వాగులో మునుగుదామని ట్రై చేస్తున్నా ఎందుకు మునగడానికి రావట్లేదో మాకు అప్పుడు అర్థమైందనమాట. కొంచెం ఫ్లో తక్కువ ఉన్న ప్లేస్లో మునగడం చాలా చాలా కష్టమే. ఇంకా అంతవరకు మన హెడ్ అనేది మునగడానికి వీలు కాదనమాట.
వాటర్ నోట్లో పోతే వద్దు. అయ్యో. రియాన్ ఇటు చూడు.
ఇంకా స్నానం కంప్లీట్ అయ్యాక ఇంకా జంపన్న వాగుకైతే కొబ్బరికాయ అయితే కొట్టాము. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఒక్కొక్క కొబ్బరికాయ అయితే కొట్టేసాము. ఇంకా ఫస్ట్ పసుపు కుంకుమ అయితే వేసాము. జంపన్న వాగు దగ్గర వేడి వాటర్ కూడా అమ్ముతున్నారనమాట. ఒక బకెట్ 50 రూపీస్. అంటే చిన్నపిల్లలకు పుట్టెంటికలు తీయించినాక వాళ్ళకు స్నానం చేయించడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. సో మేము వెళ్ళేటప్పుడు చలి అయితే ఎక్కువనే ఉండే, కానీ మార్నింగ్ 8:30 నుంచి చలి అంత లేదు. సో మనకంత యూజ్ అవ్వవు వేడి వాటర్ అనిపించింది. బట్ చిన్నపిల్లలకైతే బాగా యూజ్ అవుతాయి.
ఆటోమేటిక్గా మనం వాగులో స్నానం చేయగానే మనకు చలి అనేది ఉండదన్నమాట. అంత బాగా అనిపిస్తుంది. మాకు అసలుకి జంపన్న వాగులో నుంచి బయటకు రావాలంటే అసలుకి రావాలని అనిపించలేదు, ఇంకా కాసేపు ఉండిపోవాలనిపించింది. అంత ఎంజాయ్మెంట్ అంత బాగుంటుంది. ఇంకా జంపన్న వాగుకి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాము. సో చూడండి, మేము వెళ్ళిన రోజైతే క్రౌడ్ కూడా బాగానే ఉండే. ఇంకా జాతర టైంలో ఇంకా చాలా ఎక్కువగా ఉంది. ఈ ఇయర్ మిస్ అయిన వాళ్ళు ఇంకా మళ్ళీ 2 ఇయర్స్కి మళ్ళీ జాతర వస్తుంది కదా, సో అప్పుడు రావడానికి మీరైతే ప్లాన్ చేసుకోండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది జాతర అయితే. సో మా పిల్లలు జంపన్న వాగులో స్నానం చేసేసి వచ్చి మళ్ళీ ట్యాప్ కింద కూడా స్నానాలు అయితే చేస్తున్నారనమాట. వాళ్ళను ఎంత పిలిచినా రావట్లేదు. మమ్మీ ఒక 5 మినిట్స్ ఒక 10 మినిట్స్ అనుకుంటా, ఇంకా వాళ్ళ ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. సో ఇంకా అక్కడ వాగులో స్నానం చేసి వచ్చి ఇంకా ఇక్కడ బయట ట్యాప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ట్యాప్స్ కింద కూడా చాలా వరకు స్నానాలు అయితే చేస్తారు. ఇంకా మా పిల్లలైతే ఇంకా వాళ్ళ ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే ఆటోలో వెళ్ళామన్నమాట. ఇంకా చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది. ఇంకా మేము స్నానాలు చేసి అలానే తడి బట్టలతో వెళ్ళాం కదా, ఇంకా అందుకే ఇంకా ఆటోలో వెళ్ళిపోయాము. సో వచ్చాక ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాము. సో ఇంకా చికెన్ అండ్ మటన్ తీసుకొచ్చారు. ఇంకా నేనైతే ఏమంటారు బిర్యానీ చేశాను, చికెన్ బిర్యానీ. ఇంకా మా ఫ్రెండ్ అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేసింది. ఫస్ట్ పెద్ద స్టవ్ పైనేమో చికెన్ బిర్యానీ ఏదే చేస్తున్నాను. ఏంటంటే మేము అన్ని డిషెస్ తీసుకొచ్చాము, బట్ బిర్యానీ చేయడానికి డిష్ అనేది ఒకటి మర్చిపోయామన్నమాట. సో ఇంకా ఇందులో అయితే ఇక ప్రిపేర్ చేస్తున్నాను బిర్యానీ. ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా ఫ్రై లాగా చేసుకుంటున్నాను. సో నేనైతే 1 వీక్ నుంచి అనుకుంటున్నాను మేడారంకి వెళ్ళినప్పుడు ఈసారి ఖచ్చితంగా చికెన్ బిర్యానీ చేయాలి ఎలాగైనా అని చెప్పేసి చాలా గట్టిగా అనుకున్నాను. ఇంకా మేడారంకి వెళ్ళాక ఇక ఫస్ట్ చికెన్ బిర్యానీ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకుంటుంది. సో ఇంకా తనైతే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. సో ప్రిపేర్ చేయడానికి ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని రెడీ పెట్టుకుంటుంది. సో ఇక్కడైతే నేను ఇంకా చికెన్ బిర్యానీ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ ఏంటి అంటే చికెన్ని మంచిగా కొంచెం ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా చికెన్ అయితే బిర్యానీ స్టార్ట్ చేస్తాను. సో మేము ఇక్కడ ఉన్న హౌస్ అనమాట. ఇంకా ముందు కూడా ఎవరో రెంట్కి అయితే వచ్చారు. సో వాళ్ళు కూడా ఏదో పుట్టింటికల ఫంక్షన్ ఏదో చేసుకున్నట్టున్నారు. సో ఇక్కడ డిషెస్ వాష్ చేసుకోవడానికి, ఇంకా పిల్లలు అయితే ఆడుకోవడానికి ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు వచ్చినా ఇంకా ఇక్కడనే క్రికెట్ ఆడతారు కదా, సో అందుకని క్రికెట్ బ్యాట్ కూడా తెచ్చుకున్నారు. సో ఇవన్నీ కూడా అక్కడ తడకల్లాగా వేశారు కదా కవర్స్ కట్టి, సో అక్కడ కూడా అవి రెంట్కి ఇస్తారనమాట. ఇంకా జాతర టైంలో ఇవన్నీ కూడా రెంట్కి ఇచ్చేస్తారనమాట. ఇట్లా కవర్స్ కప్పి ఇట్లా ఒక చిన్న రూమ్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నారు కదా వాళ్ళు, అవన్నీ కూడా రెంట్కి ఇచ్చేసారు జాతర టైంలో. సో మా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు క్రికెట్తో, క్రికెట్ బ్యాట్ తెచ్చుకున్నారు, క్రికెట్ ఆడుతూ ఉన్నారు అనమాట.
చెప్పాలంటే ప్లేస్ అయితే చాలా బాగుంది. సో మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ వాష్రూమ్స్ కూడా మాకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇంకా మేము ఎవ్రీ ఇయర్ వచ్చినా ఈ హౌస్కే వస్తాము. ఇంకా ఆంటీ వాళ్ళు కూడా మాకు చాలా క్లోజ్ అయిపోయారు. ఇంకా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మా దగ్గర ఉంది, అందుకే మేము కాల్ చేసి 1 వీక్ ముందే <laughs> బుక్ చేసేసుకున్నాం అనమాట. సో ఈ ప్లేస్ అంతా ఇంకా మేము వంటలు చేసుకోవడానికైతే యూజ్ చేసుకుంటాము, బయట వరండా ప్లేస్. నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళకు ఎక్కడికి వెళ్ళినా కూడా అసలుకి వంటల బాధ అయితే తప్పదు. ఎక్కడికి వెళ్ళినా అసలుకి మనం వంటలు చేస్తూనే ఉండాలన్నమాట. కానీ ఆ ఎంజాయ్మెంట్ వేరేగా ఉంటుంది. సో మనం ఇంట్లో కిచెన్లో ఎప్పుడు చేసే వంటల కంటే ఇట్లా బయటకు వచ్చి అందరం కలిసి చేసుకొని తింటాం కదా, సో ఆ ఫీలింగ్ అనేది వేరేలాగా ఉంటుంది. చాలా బాగా అనిపించింది.
చికెన్ బిర్యానీ చేస్తాను చెప్పిన తర్వాత కూడా చిన్న పీసెస్ తీసుకొచ్చిండ్రు, Curry pieces, chicken pieces, biryani pieces కాదు.
ఉండండి. pulao అవుతుంది, పులావ్ అవుతుంది.
అవన్నీ తీయకు, మమ్మల్ని అవన్నీ ఆల్రెడీ తీసినాం.
Hi Seenu, hi Vipul.
Afternoon 1 అవుతుందన్నమాట టైము. ఇంకా మేము మార్నింగ్ టిఫిన్కి పూరి చేసుకొని తిన్నాం కాబట్టి 1 అయినా 2 అయినా కూడా మాకు అంతగా ఏం ఆకలి కూడా అవ్వలేదు. మేడారంలో ముక్క లేనిదే ముద్ద దిగదు అన్నట్టు ఉందన్నమాట ఇక్కడ. సో మొత్తం నాన్ వెజ్, ఇంకా ఫుల్, ఇంకా మందు కూడా. సో అన్నీ ఇక్కడ జాతర అంటేనే ఇవన్నీ ఉంటేనే ఒక జాతర వైబ్ అనేది కలిసి వస్తుంది. ఇంకా నేను మా ఫ్రెండ్ ఇద్దరం ఇంకా వంటలో బిజీ అయిపోయాము. అక్కడ మా హస్బెండ్స్ ఏమో వాళ్ళు అక్కడ బిజీ అయిపోయారు. పిల్లలేమో ఇంకా ఫుల్ వాళ్ళు క్రికెట్ ఆడుతూ ఉన్నారనమాట, వాళ్ళు అక్కడ బిజీ అయిపోయారు. సో మాకు ఒకటే ఫీల్ అనమాట, ఏంటంటే మేము అందరం ఇంత ఎంజాయ్ చేస్తున్నాం కానీ మమ్మల్ని వీడియో తీయడానికి ఎవరూ లేరు, మా వీడియోస్ని మేమే వీడియో తీసుకోవాలి అన్న ఫీల్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా మా పిల్లలైతే అక్కడ నుంచి కోకాకోలా ఏమో తెచ్చుకున్నారు. సో ఇంకా వాళ్ళు కూడా బిజీ అయిపోయారు. సో మాకేమో స్ప్రైట్ ఏమో తీసుకొచ్చారు, స్ప్రైటో మజానో తీసుకొచ్చారు. రెగ్యులర్గా ఇంట్లో ఉండే స్టవ్ పైన వంట చేయడం ఈజీనే. నాకు ఈ స్టవ్ కొంచెం ఆన్ చేయడం భయం అనిపించి ఇంకా మా హస్బెండ్ అయితే హెల్ప్ తీసుకున్నాను. ఇంకా నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఇంకా మజా తాగుతూ ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా మా వాళ్ళైతే ఇంకా అక్కడ వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళది వేరే లెవెల్ అనమాట. సో మేడారం అంటేనే నాన్ వెజ్, మందు ఇవన్నీ కలిస్తేనే ఒక జాతర వైబ్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే చికెన్ బిర్యానీని అయితే ప్రిపేర్ చేసేసాను ఎలానో అలా. టేస్ట్ అయితే బాగా వచ్చింది. 1 వీక్ నుంచి అనుకుంటున్నాను మేడారంలో ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తా నేను అనేసి <laughs> 1 వీక్ నుంచి అనుకుంటూ వచ్చాను. ఇంకా ఫైనల్గా మేడారంలో చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాము. ఒక 4 కేజెస్ వరకు అయితే చేసామన్నమాట. అంటే నైట్ టైం కూడా మాకు మళ్ళీ వంట చేసుకోవడానికి ఎందుకు ఇబ్బంది అనేసి ఇంకా మేము మార్నింగ్కి ఈ నైట్కి సరిపోయేంత బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాము. ఇంకా మటన్ కర్రీ కూడా ఉంది.
అందరం కలిసి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి కాసేపు అయితే పడుకున్నాము. ఫస్ట్ అయితే మెయిన్గా పిల్లల్ని అయితే పడుకోమని చెప్పేసామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకుంటే ఇంకా నైట్ కొంచెం లేట్ అయినా సరే మంచిగా దర్శనం చేసుకోవచ్చు అనేసి ఇంకా పిల్లల్ని అయితే పడుకోమని చెప్పేసాము. ఇంకా వాళ్ళైతే పడుకున్నారు. ఇంకా పార్ట్ 2 అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంటే దర్శనానికి ఎలా వెళ్ళాము, సో అమ్మవారికి ఓడిబియ్యము ఇవన్నీ కూడా నేను పార్ట్ 2లో అప్లోడ్ చేస్తాను.